Snow Music Studio.
Voice over news channel के लिए।
Hi, welcome to A B T V news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
స్థితికి తెచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ త్యాగ పురుషుల నిజమైనటువంటి వీరుల యొక్క
ఆవిష్కరించి ప్రకాశం జిల్లా ప్రజలకు ఈ యొక్క జిల్లా యంత్రాంగం వారికి స్వాగత స్వాగతాన్ని పలుకుతున్నారు.
స్థానాల నుంచి జాతీయ పతాకావిష్కరణ జరిగే సమయంలో తమ తమ స్థానాల నుంచి లేచి నిలబడాలి.
ఆర్య దామచర్ల జనార్దన్ గారు, అలాగే ఒంగోలు ఎంపీ శ్రీయుతులు మన భారత ప్రజల అండాదండ
आपका निरीक्षण के लिए स्वतंत्र दिवस परेड पर सम्मान गार्ड हाजिर है।
మరి ఇప్పుడు ఎంతో ఘనంగా ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవరు ఎదిరైనా పొగడరాని తల్లి భూమి భారతిని, నిలపరాని జాతి నిండు గౌరవాన్ని అని చెప్పిన వాడు మన తెలుగువాడు. మన రాయప్రో ఇచ్చినటువంటి చక్కటి నిర్వహణ ఏంటంటే సొంత లాభం కొంత గాడును సమీక్ష చేయడానికి వెళ్తుంది. మధ్య మధ్యలో బాలబాలికలందరూ కూడా మరి మన యొక్క మంత్రివర్యులకి, ఎస్పీ గారికి, అలాగే కలెక్టర్ గారికి తమ విషెస్ తెలియజేస్తున్నారు. అలాగే మంత్రివర్యుల అందుకనే మొదటి ప్రధానమంత్రి మొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఒక మాట అన్నారు, East or West Indian police is the best అన్నారు. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు ఒకనొక సందర్భంలో జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో పాటు ఒక చక్కటి మాట చెప్పారు. ఈ భారతదేశంలో మనము ఇద్దరు చాలా ముఖ్యమైన వారు. వారు సైమన్ కమిషన్ ని మద్రాసులో నిర్వహించి ఆ మద్రాసులో సైమన్ కమిషన్ నిర్వహించేటప్పుడు ఆ పో కాల్చండి రాని కలిసి చూపినాడు భారత పౌరుష ఆంధ్రుల మగ. ఇప్పుడు పెరేడ్ కమాండర్ గారు మంత్రివర్యుల దగ్గర నుంచి అనుమతి తీసుకొని పెరేడ్ దగ్గరికి వెళ్తున్నాడు. పెరేడ్
స్వాతంత్రం సాధించుకొని డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నేడు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, న్యాయాధీశులకు, అధికారులకు, స్వచ్ఛంద సంస్థలకు, మీడియా ప్రతినిధులకు, మహిళలకు, యువతీ యువకులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు మరియు చిన్నారులకు శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఎందరో మహానుభావులు పోరాటం, త్యాగం, కృషి ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన మనకు స్వాతంత్రం సిద్ధించింది. ఈ సందర్భంగా స్వాతంత్ర సమర యోధులకు నా నమస్సుమాంజలు, అమరవీరులకు నివాళులర్పిస్తున్నాను. అలాగే మన దేశ సరిహద్దుల్లో వారి జీవితాల్ని పణంగా పెట్టి మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న సైనికులకు, మాజీ సైనికులకు అందరికీ నమస్సులు తెలియజేస్తున్నాను. అమరులైన సైనికులకు నివాళులు అర్పిస్తున్నాను. నేడు మనం మన స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడంతో పాటు నషాముక్త భారత్ అభియాన్ యొక్క నాలుగవ వార్షికోత్సవాన్ని కూడా జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా ప్రతి పౌరుడు మాదక ద్రవ్యాల బెడద నుండి విముక్తి పొందగల భవిష్యత్తును నిర్మించడంలో మనమందరం ఏకం కావాలని తెలియజేసుకుంటున్నాం. ఈ శుభ సందర్భంగా మన భవిష్యత్తును వికసిత్ భారత్గా తీర్చిదిద్దే సామర్థ్యం ఉన్న యువతీ యువకులందరూ ఈ ఉద్యమానికి నాయకత్వం వహించి క్షేత్రస్థాయి కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనాలని కోరుతున్నాను. పేదరికం లేని సమాజాన్ని నిర్మించడానికి హంగు ఆర్భాటాలు లేకుండా సమర్థవంతమైన పాలన సాగించడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలు చేపడుతున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మన జిల్లాను వెనుకబడిన జిల్లాగా గుర్తించి అభివృద్ధి చేయడం కొరకు ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ కింద సంవత్సరానికి యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు గాను గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు గౌరవ ప్రధానమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పేదరిక నిర్మూలన, మౌలిక సౌకర్యాల అభివృద్ధి, వనరుల సమర్థ నిర్వహణ, is of living అనే నాలుగు అంశాలను ప్రధానంగా తీసుకొని ప్రతి జిల్లాలో పదిహేను శాతం వృద్ధి సాధించడమే లక్ష్యంగా ప్రణాళికల్ని రూపొందించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన జిల్లాలో జరుగుతున్న మరియు జరగబోవు వివిధ అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీ ముందుంచడం నా కర్తవ్యంగా భావిస్తున్నాను. రెవెన్యూ శాఖలో రైతుల ప్రయోజనాలు దెబ్బతీసేలాగా గత ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే రద్దు చేయడంతో పాటు రైతుల పట్టాదారు పాసు పుస్తకాలపై వ్యక్తుల చిత్రాలను ముద్రించి విధానాన్ని తొలగించి రాజముద్రతో కూడిన పాస్ పుస్తకాలని పంపిణీకి శ్రీకారం చుట్టడం జరిగింది. గ్రామ గత ప్రభుత్వ పాలనలో జరిగిన భూదందాలు నిగ్రహించేందుకు నలభై ఐదు రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహించి అందిన ఫిర్యాదులను మరో నలభై ఐదు రోజుల్లో పరిష్కరించేందుకు తీసుకున్న ప్రభుత్వ నిర్ణయంలో భాగంగా ప్రతి ఫిర్యాదును ఆన్లైన్ లో నమోదు చేసి పరిష్కరించబడును. అలాగే రీసర్వే జరిగిన గ్రామంలో సర్వే రాళ్లపై ఉన్న లోగోలను, పేర్లను చెరిపివేయాలని కూడా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఏప్రిల్ ఒకటవ తేదీ తర్వాత నిషిద్ధ భూజాబితా నుండి తప్పించిన భూముల రిజిస్ట్రేషన్ జరిగిన అవకతవకలు గుర్తించి న్యాయపరమైన చర్యలు తీసుకునేందుకు ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్ కొరకు అందిన దరఖాస్తులను రిజిస్ట్రేషన్ చేయకుండా ప్రస్తుతం పెండింగ్ లో ఉంచాలని సంబంధిత అధికారులకు సూచనలు ఇవ్వడం జరిగింది. రెవెన్యూ, సర్వే, అటవీ, దేవాదాయ మరియు వక్ఫ్ వక్ఫ్ శాఖలకు సంబంధించిన అధికారుల బృందం ప్రతి గ్రామాన్ని సందర్శించి ఫిర్యాదులు స్వీకరించి సమస్యలు పరిష్కరించబడును.
శ్రీనివాస్ ఏఎస్ఐ ఆంధ్రప్రదేశ్ ఉత్తమ సేవా పథకం ట్వంటీ ట్వంటీ ఫోర్.
పెట్టిన తర్వాత ఇటు చూడండి సార్. పెట్టిన తర్వాత ఇటు చూడండి సార్. సార్ ఎస్పీ గారు ముందుకు రండి sir. Okay.
Next B Venkateswarlu గారు ఏఎస్ఐ ఏపీ పోలీసు సేవా పథకం ట్వంటీ ట్వంటీ ఫోర్. ఇప్పుడు నెక్స్ట్ జి వెంకటేశ్వర్లు గారు twenty three sixty two D G commendation disc. Last one seven D G commendation disc. మీరందరూ క్లియర్ చేయండి, మీరందరూ క్లియర్ చేయండి, మీరందరూ క్లియర్ చేసి యోధులు వారి కుటుంబాలకు సంబంధించినటువంటి వారు విచ్చేసి ఉన్నారు. మన ప్రకాశం జిల్లాలో దాదాపు వారి యొక్క స్వాతంత్ర సమరయోధ స్ఫూర్తిని మనకు మిగిల్చి ఉన్నారు వారి యొక్క కుటుంబ సభ్యులు. R S I S R K Prasad and R S I two M Sunil గారు, యుఐసి ఏఆర్ ఏఆర్ఎస్ఐ తిరుపతి స్వామి గారు అండ్ మురళి గారు.
యోధుడు మాడుగుల సుబ్రహ్మణ్యం గారు, వారిని జై సుబ్రహ్మణ్యం గారని ఒంగోలు ప్రజలు ముద్దుగా పిలుచుకుంటారు. వారు మన మధ్య లేరు. వారి కుమార్తె దాసరి నాగా సులోచన గారు మన మధ్య ఉన్నారు. వారిని కూడా మన యొక్క మంత్రివర్యులు పరామర్శిస్తున్నారు. తదుపరి కరవాది వెంకటేశ్వర్లు పేరుగన్న లబ్ధిదారులకు చాలా శీఘ్రంగా ఎస్ఎస్సి వివిధ
ఏం చదువుతున్నారు? ఏ స్కూలు? మీరే స్కూలు?
చక్కగా భారత్ మన ముందుకు వస్తున్నారు. వారు ఒకసారి మీ చప్పట్లతో అభినందించండి. స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అనేటటువంటి చక్కటి నినాదంతో వారు మన ముందుకు వస్తున్నారు. నిజంగా భారీ ఎత్తు సైన్యంగా పెద్ద కవాతుగా వచ్చేస్తున్నారు. స్వాతంత్ర సమయంలో చేస్తున్నారు. వారి ముందుకు కదలవలసిందిగా కోరుతున్నాము. వారి ముందుకు కదలవలసింది అలా విద్యలో విద్యాశాఖ విద్యాశాఖ వారు రెండో శాఖగా చెప్పుకోవచ్చు. వ్యవసాయ రంగంలో యాంత్రీకరణ, కౌలు రైతులకు పంట సాగు పత్రాలు, ఆధునిక సాంకేతిక విజ్ఞానము వీటన్నిటినీ కలగ కలగొలగంపగా చేశారు. తర్వాత ప్రకాశం జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల కింద ఉద్యాన పంట అభివృద్ధికి సంబంధించిన వివిధ అంశాలను ఈ శకటం మీద ప్రదర్శిస్తున్నారు. అలాగే కృషి వికాస్ యోజన పథకము, రఫ్తార్ కూరగాయల విస్తరణ, శాశ్వత పందిర్ల సాగు, వీటన్నిటికీ సంబంధించిన వివరాలతో మన ముందు కదులుతున్నటువంటి శకటము వచ్చేసి వ్యవసాయ రంగ శకటం. కాదు, కదలాలి బాబు, శకటం కదలాలి. వ్యవసాయ రంగ మరియు ఏపీఎంఐసి శాఖల సంయుక్త శకటము ముందుకు కదలాలి. చిరుధాన్యాల యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తున్నారు. అన్నద మనకు భారత ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదట స్వాతంత్రోద్యమ కాలంలో అందరికీ కాదనకుండా భోజనం పెట్టిన అమ్మ డొక్కా సీతమ్మ కాబట్టి డొక్కా సీతమ్మ మధ్యాహ్న ఆ బడి భోజనం అనేటటువంటి పథకాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఏ పిల్లవాడు స్కూల్ నుంచి డ్రాప్ అవుని ఉచిత కార్యక్రమాన్ని తల్లి వందనం అనేటటువంటి కార్యక్రమానికి సంబంధించిన వివరాలు కూడా మనం చూడొచ్చు. అలాగే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యా మిత్ర అంటే ఈ పిల్లలకు ఆ బ్యాగ్స్ కానీ, బుక్స్ కానీ, డిక్షనరీ కానీ, మూడు జతల ఏకరూప దుస్తులు కానీ, షూస్ కానీ ఇవన్నీ కూడా ఎలా ఇస్తారో చూపిస్తున్నారు. అలాగే inter interactive plat panel boards.
హే కృష్ణ గోదావరి తుంగభద్ర నాగావళి పినాకిని స్వర్ణముఖి నది జల చేలాంచల.
దయచేసి వెళ్ళ పక్కన రావాలి బాబు.
గణిత శాస్త్ర నిపుణురాలు ఆంధ్ర శాకుంతల శతానేక శాస్త్రాలకు మేరు బంతిరా. ఆచార్యుల ఆచార్యుల ఆచార్యుడు నాగార్జున బౌద్ధ పీఠమా.
District of the Andhra Kesari university.
P Vasundhara madam, project Rani, district animal husbandry husbandry officer.
Sir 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 sir.
Voice over news channel के लिए।